గబ్బిలో లాంటి ముక్కేసుకొని భలే క్యూట్గా కనిపిస్తున్నాడు కదా, వీడే ఎత్తైన చైనా మంచు కొండల్లో తిరిగే రేలంగి మావయ్య లాంటి కోతిగాడు Golden Snub Nosed Monkey. జనరల్గా మనం చూసే కోతిగాళ్ళు చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తాయి. పొరపాటున మీ చేతిలో చిప్స్ ప్యాకెట్టో కొబ్బరి చెప్పో కనిపిస్తే లపక్కన లాగేస్తాయి. కానీ కోతి రేలంగి మామయ్య మాత్రం అలాంటోడు కాదు, చాలా అమాయకుడు. మనోడు మంచితనానికి మారుపేరు లాంటోడు. వీడు చాలా నిదానంగా పద్ధతిగా తింటాడు. మీరు చేయి చాచి అడగాలే గాని వాడు తినే ఫుడ్ కూడా మీకే ఇచ్చేస్తాడు, అంత మంచోడు. వీడి చదునైన ముక్కు గడ్డ కట్టించే -20 డిగ్రీల చలిలో కూడా ఫ్రాస్ట్ బైట్ కాకుండా ఊపిరి తీసుకోవడానికి సహాయపడుతుంది. మనోడికి ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం. వీళ్ళ గుంపులో సుమారు 600 కోతిగాళ్ళు కలిసి ఉంటారు. ఇలా కలిసిమెలిసి అత్యంత కఠినమైన వాతావరణంలో కూడా నవ్వుతూ హ్యాపీగా బతికేస్తారు. వీడు బేసిక్గా జనావాసానికి దూరంగా ఎత్తైన మంచు కొండల్లో పెరగడం వల్ల వీడికి మనుషులతో ఇంటరాక్షన్ చాలా తక్కువ. కానీ మనోడు మనుషులు కనిపిస్తే మాత్రం చాలా ఆప్యాయంగా పలకరిస్తాడు.
మనుషులు మంచోడ్రా, మనిషి అంటేనే మంచోడు.